నమస్తే, welcome to Teenmar Reviews. By ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో ఫ్యామిలీ స్టార్ మూవీకి సంబంధించిన public response ఎలా ఉంది అండ్ నా యూట్యూబ్ కమ్యూనిటీ జాబ్లో పబ్లిక్ ఓటింగ్ ఎలా చేసేది దానికి సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కంటెంట్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. వీడియో వచ్చిన లాస్ట్ దాకా ఫస్ట్ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే వన్ థర్టీ సిక్స్ ఓట్స్ అయినాయి by fifty eight percent hit, twenty one percent average, twenty one percent flop, three lakhs అయితే ఈ కమ్యూనిటీ పోస్ట్కి అయితే వచ్చినాయి అన్నమాట. సో దాని తర్వాత నేను ఆల్రెడీ చెక్ చేసుకునేది అంటే బాక్స్ ఆఫీస్ కలెక్షన్ కూడా చెక్ చేసుకుంటే ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చిందంటే ఓవరాల్ వరల్డ్ వైడ్ కలెక్షన్ చూసుకుంటే మాత్రమే twenty three point two crores box office collections వచ్చినాయన్నమాట. So మూవీకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందన్నమాట. ఏంటంటే ఇక్కడ వర్డ్ ఆఫ్ మౌత్ ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలా. సో మూవీ పర్లేదు భయ్, థియేటర్లో వాచ్ చేయమనేసి అయితే నేను అంటాను. అండ్ ఒకవేళ మీరు చూడాలని కూడా పోయి థియేటర్లో చూడాలనేసి అయితే ఒక చిన్న అడ్వైజ్ అనుకోసం. సో ఓవరాల్గా మీరు మూవీ చూసిర్రా, మీ ఒపీనియన్స్ ఏంటనేసి కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా పబ్లిక్ టాక్ చెక్ చేయకపోతే ఇట్లా నేను గ్రౌండ్కి వెళ్ళేసి పబ్లిక్ టాక్ కూడా తీసుకొస్తున్నా భయ్. మామూలుగా ఎవరు చేయరు. సో అంటే మామూలుగా ఇంట్లో కూర్చొని రివ్యూ చేస్తారు అట్లయితే చాలామంది చేయరు అన్నమాట. సో యూనిక్గా స్టైల్ అయితే తీసుకొస్తున్నా భయ్, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఎలా అనిపించింది అప్డేట్, మంచిగా అనిపించింది లేదా అని కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత భయ్, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.